గౌతమి, నీకు చిన్న చేపల కూర ఎలా చేయాలో చూపిస్తారా?
ఓకే పెద్దమ్మ.
ఇది మా అమ్మమ్మ నేర్పించింది నాకు. కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుంది, ఒక 4-5 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక దీంట్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు
ఓకే.
వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. ఇవి ఇట్లా వేగినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఇది నెల్లూరు స్టైల్ అన్నమాట. వేసినాక ఆనియన్స్ తొందరగా వేగాలంటే మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టేస్తే మగ్గుద్ది. ఉల్లిపాయలు ఇలాగే ఉండాలి, కొంచెం పులుసులో తినటానికి బాగుంటాయి. మనం ఒక టమాటో వేసుకోవాలి. దీన్ని కొంచెంసేపు మగ్గనిద్దాం టమాటాని. గౌతమి, ఇలా మగ్గినాయి కదా, ఇప్పుడు మనం ఈ కూరలో మామిడికాయ వేసుకున్నాము. అది కూడా అది చిన్న చేపలు కాబట్టి మామిడికాయ ముందే వేసేసుకుంటున్నాం. మామిడికాయ కూడా కొంచెం మగ్గినాక చేపలు వేద్దాం. మనకి ఇక్కడ అన్ని ఫ్రోజన్ మామిడికాయలు, ఫిష్ ఫ్రోజన్ కాబట్టి కొంచెం ముందే వేసుకోవాలండి. ఇలా మగ్గినాయి కదా, ఇప్పుడు చిన్న చేపలు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు, ఇది మసాలా పసుపు అంటారు. దీన్ని నేను స్పెషల్గా ఇంట్లో తయారు చేసుకుంటాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం. కారం ఎవరి టేస్ట్కి తగినట్టు, స్పైసీ తినేవాళ్ళు ఉంటే కొంచెం స్పైసీ వేసుకోవచ్చు. దీన్ని కొంచెం బాగా తిప్పి మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. కొంచెం ఇలా మగ్గినాక మనం మామిడికాయ వేసాం కాబట్టి ఎక్కువ పులుపు అవసరం లేదు. కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి రసం తీసుకొని రసం వేసుకోవాలి. ఇది మా అమ్మమ్మ దగ్గరికి చేసేది ఈ కూర. మనకు కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదు ఉడికినాక కొంచెం దగ్గరకు అవుతుంది. పర్లేదు, ఇలాగే దగ్గరికి కావాలనుకుంటే ఇలాగే తినేయచ్చు.
10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. Let's see Gautami. Yeah, ఉడికింది. ఉప్పు చూసుకొని ఒకవేళ సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. దీంట్లో మ్యాంగో చాలా టేస్ట్గా ఉంటుంది. చూద్దాం మన ఫ్రోజన్ కదా ఎలా ఉంటాయి.